ఓం నమ shivayanamahaom. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఈ రాసులపై కనక వర్షం కురవబోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాసుల స్థానాలను ఎప్పటికప్పుడు మారుస్తుంటాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఒక గ్రహం ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు దాని ప్రభావం మొత్తం పన్నెండు రాశులపై పడుతుంది. కొత్త సంవత్సరంలో గ్రహాల కదలికకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కర్మ ఫలితాలను ఇచ్చే శనిదేవుడు కుంభరాశిలో ఉంటాడు. ఏడాది పొడవునా శనిదేవుడిచే వీరంతా ప్రత్యేకంగా ఆశీర్వదించబడతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడు రెండున్నర సంవత్సరాల పాటు ఒకే రాశిలో ఉంటాడు. అంతేకాదు, శనిని చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహంగా పరిగణిస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని రాశి మార్పు ఉండదు. ఏడాది పొడవునా కుంభరాశిలోనే ఉంటాడు. దీనివల్ల కొన్ని రాశుల వారు శని చేత ఆశీర్వాదాలు పొందబోతున్నారు. మకర రాశివారు మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని గ్రహం ఆశీర్వాదం పొందుతుంది. ఈ రాశికి చెందిన వారు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వ్యాపారంలో అభివృద్ధి ఉండడంతో పాటు కొత్త ఆదాయములు మార్గాలు సుగమం అవుతాయి. వ్యాపారస్తులు మంచి ఆర్డర్లను సంపాదిస్తారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. తులారాశి వారికి ఈ రాశి వారిపై ప్రత్యేకంగా శనిదయ ఉంటుంది. దీనివల్ల మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. రహస్య పారాయణ వంటి ఆనందాలు కూడా పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. వృషభ రాశి వారికి శనీశ్వరుడి విశేష అనుగ్రహం లభిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరడంతో పాటు వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలోని వ్యక్తుల నుండి సంపూర్ణంగా మద్దతు లభిస్తుంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బాగుంటుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. విదేశీ యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. వైవాహిక జీవితం చాలా మంచి జీవితంగా ఉంటుంది. వైవాహిక జీవితం ద్వారా జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ shivayanamahaom.